హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా కోరుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి మీకోసం ఒక మంచి కంటెంట్ అయితే తీసుకొచ్చాను. ఇది ఫాలో అయితే రెగ్యులర్గా నిజంగా చాలా బాగుంటుంది. ఫాలో అవ్వ అవ్వని వారికి నేనేం చేయలేను అనమాట. మనం ఎన్నెన్నో మిస్టేక్స్ చేస్తుంటాం. నేను చాలాసార్లు చెప్పాను, ఇలా చేయకండి అలా చేయకండి అని. కొంతమంది అయితే నిజంగా చాలా అక్క మంచిగానే వస్తున్నాయి, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నా లైవ్లో వచ్చి కొంతమంది అయితే చెప్పారు, నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. సబ్స్క్రైబర్ పెరగడం లేదు అక్క అని అన్నవారే కొన్ని రోజుల తర్వాత ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత అక్క నిజంగా నాలో నా ఛానల్లో కూడా సబ్స్క్రైబర్ పెరుగుతున్నారు అని చెప్ చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అలా మనం ఏదైనా ఒక పని చేసే ముందు కొంచెం జాగ్రత్తగా మనం విని విని దాన్ని ఉపయోగించుకుంటే నిజంగా ఫలితం అనేది ఉంటుంది. విన్నామా లేదా అన్నట్లు వదిలేయకూడదు. ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఏదన్నా మనం విన్నప్పుడు నిజ కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఆలోచిస్తుంటే నిజంగా అది జరుగుతుంది అనమాట. మనం ఏమీ లే అని నెగ్లెక్ట్గా ఉంటే అది కాదనమాట. ఓకేనా? ఈరోజు చాలామంది నిజంగా ఒక చిన్న మిస్టేక్ అనేది చేస్తున్నారు యూట్యూబ్లో వీడియోస్ పెట్టేటప్పుడు. అదేంటి మిస్టేక్ అంటే, నేను ఆల్రెడీ పోస్ట్ చేసే చేయలేదనుకుంటా, ఇది షార్ట్ వీడియోస్లో అయితే చెప్పాను. పబ్లిక్, అన్లిస్టెడ్, అలానే ప్రైవసీ అని ఉంటుంది అనమాట. ఈ మూడిట్లో మీరు ఏదాన్ని సెలెక్ట్ చేసుకొని వీడియోస్ పెడతారో నాకు కొంచెం కామెంట్ పెట్టండి, ఓకేనా? పబ్లిక్, ప్రైవసీ, అన్లిస్టెడ్. అన్లిస్టెడ్లో పెడితే మీరు దాన్ని లింక్ ఎవరికి షేర్ చేస్తారో వాళ్ళకి మాత్రం వెళ్తుంది, వాళ్ళు మాత్రం చూడగలరు, ఓకేనా? ప్రైవసీ అంటే ఎవరికి వెళ్ళదండి, మీకు మీరుగా మాత్రం చూసుకుంటారు వీడియోస్ని. ప్రైవసీలో పెడితే ఎవరికి వెళ్ళదన్నమాట, ఓకేనా? మంచిగా కొంచెం ఆలోచించాలి. పబ్లిక్ అని ఉంటుంది, దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే తప్పకుండా వీడియో అనేది ఒక్క కొంతమందికి, మీరు ఛానల్ ఫస్ట్గా స్టార్ట్ చేస్తుంటే కొంతమందికి అనేది వెళ్తుంది అనమాట. ఒక హండ్రెడ్ మెంబర్స్ రీచ్ అవ్వకపోయినా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీ వీడియో రీచ్ అవుతుంది. ఆ టెన్ మెంబర్స్లో టూ త్రీ మెంబర్స్ లైక్ చేసినా కూడా వీడియో, ఆ టూ లైక్ త్రీ లైక్ వచ్చినా కూడా ఇంకో ముగ్గురు కానీ షేర్ అవుతుంది అనమాట వీడియో, ఓకేనా? పబ్లిక్లో పెట్టండి ముఖ్యంగా వీడియోస్ని. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, సబ్స్క్రైబర్ పెరిగితే మనకి మానిటైజేషన్ అవ్వదండి. నిజంగా ఇది ట్రూగా అయితే చెప్తున్నాను.
చాలామంది చేసే మిస్టేక్ ఇదే, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు అనమాట. అయ్యో నాకు ఈ సబ్స్క్రైబర్ రావడం లేదు, నేను ఎందుకు వీడియోస్ పెట్టాలి, సబ్స్క్రైబర్ రావడం లేదు, నేను ఎందుకు వీడియోస్ పెట్టాలి అనే ఒక థాట్తోనే ఉంటున్నారు. దే నిజంగా చెప్తున్నాను, సబ్స్క్రైబర్ పెడితే మనకి మోనిటైజేషన్ అవ్వదు, ఓకేనా. సబ్స్క్రైబర్ ఎంతమంది ఉండాలి మనకు మోనిటై మోనిటైజేషన్ అవ్వడానికి అంటే ఓన్లీ థౌజండ్ మెంబర్ ఉంటే చాలు, మన ఛానల్ అనేది మోనిటైజేషన్ అవుతుంది, ఓకేనా అండి. చాలామంది అయ్యో నాకు మోనిటైజేషన్ కావడం లేదు, నేను ఇంకా వీడియో పెట్టడం వేస్ట్ ఇంకా అని ఆపేస్తున్నారు. చాలా ఛానల్స్ అనేది ఆపేస్తున్నారు అనమాట. నేను అడిగాను కొంతమందిని ఎందుకు వీడియోస్ పెట్టడం లేదు అని, అంటే నేను పర్సనల్గా ఉండే వాళ్ళనైతే అడిగాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను మెసేజ్ చేసి ఎందుకు ఛానల్లో వీడియోస్ పెట్టడం లేదు అంటే సబ్స్క్రైబరే పెరగడం లేదు, ఇంకెందుకు నేను వీడియోస్ పెట్టి ఏం ప్రయోజనం అంటున్నారు. మీరు అక్కడే ఒక్క మిస్టేక్ అనేది చేస్తున్నారనమాట. సబ్స్క్రైబర్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ వీడియోస్ చూస్తారని అనుకోకండి, ఓకేనా. మీ దాంట్లో లక్షల మంది సబ్స్క్రైబర్ ఉన్నా కూడా వాళ్ళు నీ వీడియోస్ అనేది చూడరండి, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మాత్రమే పగలంతా పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చి ఆ ఉండు ఇదేందో బాగుంది అని ఎంటర్టైన్మెంట్గా ఉండి వాళ్ళు మాత్రం మన వీడియోస్ చూస్తారు. కానీ నువ్వు పది ఒక్క లక్ష మంది ఉన్నా కూడా సబ్స్క్రైబర్ వాళ్ళైతే నీ వీడియోస్ చూడరు, ఓకేనా. వీడియోస్ సబ్స్క్రైబర్ లేరని ఆ థాట్ని అయితే మీరు తీసేయండి, ఓకేనా. అయ్యో ఈరోజు ఈరోజు స్టార్ట్ చేద్దాం, రేపు స్టార్ట్ చేద్దాము అని అనుకోకుండా ఏ రోజుకి ఆ రోజు వీడియోని పోస్ట్ చేసేయండి. షార్ట్ వీడియో పోస్ట్ చేయకపోతే ఫుల్ వీడియో ఒక పది నిమిషాలు పన్నెండు నిమిషాలు వీడియో అనేది మీరు పోస్ట్ చేసేయండి. నేను ఆల్రెడీ చెప్పాను పది పన్నెండు నిమిషాలు ఎందుకు పోస్ట్ చేయాలి అని, కానీ అడుగుతున్నారనమాట, అక్క ఎందుకు పది నిమిషాలు పెట్టాలి, ఎందుకు అలా పెట్టాలని. పది నిమిషాలు పెట్టిన వీడియోని జస్ట్ స్కిప్ చేసి మూడే మూడు నిమిషాలు చూస్తారనమాట. మన సొసైటీ మన సొసైటీ అలా ఉంది. ఏదైనా ఒక మంచి మూవీదో లేకపోతే పిక్చర్దో లేకపోతే ఏదైనా ఒకటి ఉంటే దాన్ని ఫుల్ వీడియో చూస్తారనమాట. వన్ అవర్ ఉండి ఫుల్ వీడియో చూసేస్తారనమాట. ఏదైనా ఇలాంటి పనికొచ్చిండేటో పెడదాం కదా, అప్పుడు వాళ్ళు చూడరు అనమాట. జస్ట్ స్కిప్ చేసి స్కిప్ చేసి త్రీ నిమిషాలు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు చూసేసి వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఏమవుతుంది, మీకు వన్ అవర్ క్లియర్ అవుతుందా? కాదు, వాచ్ అవర్స్ అనేది క్లియర్ కావు. ఎందుకు క్లియర్ అవుతాయి, ఎలా క్లియర్ అవుతాయి మీరే చెప్పండి. అలా మనం పది నిమిషాలు పన్నెండు నిమిషాలు పెడితే వాళ్ళు స్కిప్ చేసి మొత్తం ఐదు నిమిషాలన్నా కౌంట్ అవుతుంది, ఓకేనా అండి. ఐదు నిమిషాలన్నా కౌంట్ అయిన తర్వాత మీకు వాచ్ అవర్స్కి అది కౌంట్లోకి చూపిస్తుంది అనమాట. I like ఎవరైనా మీ వీడియో సపోజ్ ఇలా మిస్టేక్ అయ్యి ఓపెన్ చేశారనుకోండి, అలా ఓపెన్ చేయగానే మీకు వ్యూ అనేది కౌంట్ అవుతుంది, కానీ అది వ్యూ అప్పటికప్పుడు చూపిస్తుంది అంతే. మళ్ళీ ఒక్క వీడియోని మూడు నిమిషాలు చూస్తే మాత్రం మీకు ఒక వ్యూ అనేది కంటిన్యూ ఒక్క వ్యూ అనేది కౌంటింగ్ అవుతుంది అనమాట. మూడు నిమిషాలు పర్ఫర్గా చూడాలి వాళ్ళు, ఓకేనా. అప్పుడు అనేది కంటిన్యూ అవుతుంది.
మీరు చేసే మిస్టేక్ ఇవేనండి. ఏంటంటే సబ్స్క్రైబర్ పెరగడం లేదు, అందుకోసమని నేను ఛానల్ వీడియోస్ పెట్టడం లేదు అంటున్నారు. సబ్స్క్రైబర్తో అస్సలు పనే లేదు. మీకు ఎంతమంది సబ్స్క్రైబర్ వచ్చినా కూడా మీకు మోనిటైజేషన్ అని అవ్వదు. వ్యూస్ మనకు కావాల్సింది మెయిన్గా వ్యూస్ అనమాట. వ్యూస్కి వచ్చి వ్యూస్ కూడా కాదండి, వ్యూస్కి వచ్చిన వాచ్ అవర్స్ వాచ్ అవర్స్ వస్తే మాత్రమే మనకి కా కౌంట్ అవుతుంది అనమాట. లేదు నేను ఇది చేయలేదు అంటే మీరు తప్పకుండా షార్ట్స్ అని ఉంటాయి కదా, షార్ట్స్లో చేయొచ్చు. షార్ట్స్లో కంప్లీట్ చేయలేమంటే లాంగ్ వీడియోస్తో ఇంక తప్పదు కదా, మీకు లాంగ్ వీడియోస్తోనే చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి యూట్యూబ్ వాడు ఏం చేస్తారంటే రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటేనే మీ మీ ఛానల్ గ్రోత్ అనేది చూపిస్తాడనమాట. ఓకేనా? మీ ఛానల్ని ఇంకా కొంత ముందుకి షేర్ అయ్యేలా చేస్తుంటారు అనమాట. రెగ్యులర్గా వీడియోస్ పెడుతుండే ఈరోజు పెట్టేసి ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి ఒక వీడియో పెడితే అప్పుడు వీరి వీరింతే వీరి ఛానల్ ఇంకా ముందుకు పోదు. ఇంకా రెగ్యులర్గా వీడియోలు పెట్టే వాళ్ళకి అంతంత మాత్రం ఉంటుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అలా పెడితే ఇంకేంటి గ్రో ఉంటుందని యూట్యూబ్ కూడా మనకి వెనుకడుగు వేస్తుంది అనమాట. రోజు అప్లోడ్ చేస్తూ ఉంటే మీకంటూ ఒక కనికరం అని వస్తుంది అనమాట వాళ్ళకి. పాపం ఇంత కష్టపడుతున్నారు, వీళ్ళ ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవ్వాలని అలా కొంచెం కొంచెం షేర్ చేస్తూ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ ఫిఫ్టీన్ డేస్ అలా పెడతారో అప్పుడు ఫుల్ డల్ అయిపోతుంది అనమాట ఛానల్. అదేంటక్క అలా చెప్తున్నారు మీరు, చాలామంది అలానే కదా చేసేది, రెగ్యులర్గా పోస్ట్ చేయరు, టూ డేస్కి ఒకసారి పోస్ట్ పోస్ట్ చేస్తారు, లేకపోతే వన్ వీక్ ఒక్కటే వీడియో పోస్ట్ చేస్తారని అడగొచ్చు ఈ క్వశ్చన్ కూడా. కానీ అలా చేసే వాళ్ళకి అప్పుడే మోనిటైజేషన్ అయిపోయి ఉంటుంది, ఇంకా వాళ్ళకి ఇంకా సంబంధం లేదనమాట. మీకు ఇంకా మోనిటైజేషన్ కావాలి, ఇంకా మీరు చిన్న చిన్నగా ఎదుగుతున్నారు కాబట్టి మీరు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తుంటే అది ఏదో ఒక రోజు వెళ్తుంది అనమాట. అది వెళ్ళడానికి కారణం కూడా మనమే. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు లైక్ అనేది వెయ్యాలి మన వీడియోస్కి. నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను, మీ వీడియో చూసుకున్నప్పుడు మీరే ఒక లైక్ చేయండి అని. అది ఎవరు ఫాలో అవ్వడం లేదు అసలుకి. అట్లీస్ట్ ఇప్పుడైనా చూస్తారని నేను ఎప్పుడైనా చెప్తున్నాను. ఆ వీడియో పెట్టగానే ఒక్కసారి మీ వీడియోని మీ మొబైల్లో ఒకసారి రన్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి. అలానే ఇంట్లో ఉంటారు కదండి ఫాదర్స్, మదర్స్, పెళ్ళైన వాళ్ళు, హస్బెండ్ అలా ఉంటారు కదా, ఒక్కసారి వాళ్ళ వీడియోను మీ మొబైల్ వాళ్ళ మొబైల్లో కూడా మీ వీడియోని ఒకసారి రన్ చేసేసి ఒక్క లైక్ మీ మొబైల్లో కూడా మీరు కూడా ఇచ్చుకోవచ్చు లైక్, ఓకేనా. ఇది ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా బయటికి అనమాట. మీరు లైక్ చేసి మీ నాన్న, మీ హస్బెండ్, మీ పెళ్ళాం అలా ఉంటారు కదా, మీ పిల్లలకు ఆబ్వియస్గా ఫోన్లు అనేది ఉంటాయి ఇప్పుడు నార్మల్గా.
అందరి మొబైల్లో ఒక్కొక్కసారి లైక్ చేశారనుకోండి, కానీ ఎక్కువ మంది ఎవరు ఛానల్ పెట్టుకోవడం లేదు, తక్కువ ఉండే మంది వాళ్ళమే పెట్టుకుంటున్నారు కాబట్టి, మధ్యతరగతి కుటుంబాలు పెట్టుకుంటున్నారు కాబట్టి అట్లీస్ట్ ఇద్దరు, ఒక ఫ్యామిలీలో ఇద్దరు కూడా స్క్రీన్ మొబైల్ వాడరా అండి చెప్పండి? టచ్ మొబైల్ ఎవరు వాడరా? అట్లీస్ట్ ఒక టూ త్రీ లైక్స్ అన్న వేసుకుంటే అది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది అనమాట. మీరు మూడు మూడు లైక్లు వేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు ఇంకా ముగ్గురికనే షేర్ చేస్తారనమాట వీడియో. ఈ ఈ క్లిప్ ఒక్కటి ఎవరు ఫాలో అవ్వలేదు, అందుకని నిన్న చెప్దాం అనుకున్నా, నిన్నటి వీడియోలో నేను చెప్పలేదన్నమాట. ఇవాళ వీడియోలో మీకు కూడా ఉపయోగపడుతుందని ఖచ్చితంగా చెప్పాను. ఇంకా కొన్ని కొన్ని నా దగ్గర ఉండేవి నేను అయితే నేను ఎవరు చెప్పాను, కొన్ని కొన్ని క్లూలు అయితే ఇచ్చాను. అవి మనం ఇట్లా డైరెక్ట్గా చెప్పకూడదు, కానీ నేను మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో మొత్తం అన్నీ ఒకేసారి చెప్పకుండా మొత్తం అన్ని వీడియోలో కొన్ని కొన్ని అక్కడక్కడ చెప్పుకొచ్చాను అనమాట. మీరు రెగ్యులర్గా వీడియోస్ చూస్తే తెలుస్తుంది అనమాట, ఓకేనా? మీ వీడియో పోస్ట్ చేయగానే మీరు ఒకసారి లైక్ చేసి పూర్తి వీడియోని చూడాలి, ఎక్కడే కానీ స్కిప్ చేయకూడదు. ఫస్ట్ మీరు మీరు స్కిప్ చేశారంటే ఇంకొకరు అలా స్కిప్ చేసేస్తారనమాట. మీరే ఫస్ట్ పూర్తిగా వీడియో చూడండి. మీ ఇంట్లో వాళ్ళతో, ఒక్క ఫ్యామిలీ మెంబర్తో, ఒక ఇద్దరు ముగ్గురితో ఆ వీడియోని అనేది కంటిన్యూగా చూడొచ్చు. అలా అలా పెట్టేయండి పక్కన వీడియో ఆన్ చేసేసి, మీరేం దాన్ని పట్టుకొని చూసుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. వీడియో ఆన్ చేసేసి అక్కడ పెట్టేస్తే ఒక పది నిమిషాలు వీడియో ఎంతసేపు వస్తుందండి, పది నిమిషాలు అయిపోతుంది అనమాట. ఇలా ఇద్దరు ముగ్గురు ఫోన్లో ఒక్కసారి రన్ చేయండి, ఆ ముగ్గురు మొబైల్లోనే ఒకసారి మూడు లైక్లు అనేది ఇవ్వండి. ఇంకా కొంతమందికి వీడియో అనేది షేర్ అవుతుంది. మేము ఎందుకు ఇంతలా మొత్తుకుంటామంటే లైక్ చేయండి లైక్ చేయండి అనేది, ఇలా కొంతమందికి వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి అంతలా మొత్తుకుంటుంటాము. కానీ ఎవరు వినరు అనమాట. ఎందుకు వినరంటే ఏంటోలే వాళ్ళు లైక్స్ అడుగుతుంటారు, అలా వెళ్ళిపోతుంటారు. ఒక్క లైక్ చేయడం వల్ల ఒక జీవితం కూడా మారుతుంది, ఓకేనా? అంత ఉంటుంది అనమాట లైక్లో. ఫాలో చేయకపోయినా పర్వాలేదు, లైక్ చేయండి అని అడుగుతారు ఎంతోమంది. ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, ఇంకా అలా అవుతుంది అనమాట. చెప్పాం కదండి ఇవాళ వీడియోలో, సబ్స్క్రైబర్ రాకపోయినా పర్వాలేదు, మీరు అసలు టెన్షన్ తీసుకోకండి. మనకు వ్యూస్ వస్తే చాలు, వ్యూస్ ఇంకా వచ్చే వాచ్ అవర్స్ వస్తే చాలు. అక్క వ్యూస్ వస్తే చాలా, ఇంకా మనకి వాచ్ అవర్స్ వచ్చేస్తాయి. మళ్ళీ మోనిటైజేషన్ అయిన తర్వాత వ్యూసే కదా మాకు ముఖ్యము అంటారు చాలామంది. అవును, వ్యూసే ముఖ్యము. సబ్స్క్రైబరు ఎవరు మీ వీడియోస్ చూడరు కాబట్టి వ్యూస్ వ్యూవర్సే కదా మనకు కూడా కావాల్సింది. వ్యూ వ్యూ చూసేవాళ్ళే కదా వీడియో చూసేవాళ్ళు మనకు కావాల్సింది. ఇప్పుడు వీడియో చూస్తేనే కదా ముందుకి వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తుపట్టి చూసేదనమాట. అక్క పలానా అక్క వీడియో వస్తుంది చూడాలి అంటారు. అలా మనకు వాళ్ళు చూ వ్యూస్ వ్యూస్ వస్తూ ఉంటేనే వ్యూస్ని ఇంకా అడ్వర్టైజ్మెంట్ వస్తాయి, అడ్వర్టైజ్మెంట్ ఇంకా మనకు డబ్బులు అనేది వస్తుంది. ఆ మోనిటైజేషన్ కాకముందు వ్యూస్ వ్యూస్ వచ్చేవి వాచ్ అవర్స్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట, ఓకేనా? అందరికీ మంచిగా అర్థమైందని అనుకుంటున్నాం. రేపు నేను లైవ్ గురించి వీడియో అయితే చేస్తాను. మనకి బ్లూ ఎలా ఇవ్వాలి, అలానే హై ఎలా చేయాలి మెసేజ్ని అనే దాని గురించి అయితే చెప్తాను తప్పకుండా, ఓకేనా? అందరూ మంచిగా ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచిగా ఉండండి. Do subscribe అండి. Thank you for watching అందరికీ. బాయ్ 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 అండి.